Hi everyone, నేను ఎప్పుడు ఎవరిని కించపరిచే విధంగా మాట్లాడను, అది నాకు నచ్చదు కూడా. కాకపోతే ఈరోజు ఒక సన్యాసి గురించి, ఒక ప్రబుద్ధుడి గురించి, ఒక రాజకీయ సన్యాసి గురించి, మత పెద్ద మాయలో రాజకీయాలు మొదలుపెట్టిన ఒక రాజకీయ జోకర్ గురించి మాట్లాడాలి కాబట్టే ఇలాంటి మాటలు మాట్లాడుతున్నా. ఈ జోకర్ గురించి ఎంత తక్కువ మాట్లాడితే అంత బెటర్. కానీ ఈయన చేసిన కామెంట్స్ ఏదైతే ఉన్నాయో నిజంగా చాలా దుర్మార్గమైన కామెంట్స్ కాబట్టే ఈరోజు ఇలాంటి మాటలు మాట్లాడాల్సిన అవసరం వచ్చింది. ఈ పాటికే మీకు అర్థం అయిపోయింటుంది ఎవరి గురించి మాట్లాడుతున్నా. ఆయన ఎవడో కాదు, ఈ కేఏ పాల్. ఈ కేఏ పాల్ నేను నీకు నిజంగానే నీ మెంటల్ కండిషన్ కరెక్ట్గా ఉంటే, నిజంగానే నువ్వు నిన్న మాట్లాడిన మాటలు నీకు గుర్తుంటే, నువ్వు మళ్ళీ ఆంధ్రప్రదేశ్లోకి వచ్చి అడుగు పెట్టాలంటే మర్యాదగా వచ్చి క్షమాపణ చెప్పు. నారా chandrababu naidu గారికి, నారా లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారి మీద మీరు చేసిన కామెంట్స్ ఏదైతే ఉన్నాయో నిజంగా అవి సవ్య సమాజం తలదించుకునే విధంగా ఉన్నాయి. ఒక ప్రజాప్రతినిధులకు ఇవ్వాల్సిన కనీస మర్యాద ఇవ్వకుండా, ప్రజాప్రతినిధులకు ఉన్న హోదాను కూడా గౌరవించకుండా నీ మతి భ్రమించి మాట్లాడిన మాటలు నిజంగా చాలా సిగ్గుచేటు, అది గుర్తుపెట్టుకో. అసలు కేఏ పాల్ నీకు ఏ అర్హత ఉందని మాట్లాడుతున్నావు? ఎనిమిది తొమ్మిది చోట్ల ఎలక్షన్లో పోటీ చేస్తే కనీసం డిపాజిట్ కూడా సంపాదించుకోలేని నువ్వు ఈరోజు ఒక రాజకీయ జోకర్ అయిన నువ్వు మళ్ళీ chandrababu naidu గారి గురించి, నారా లోకేష్ గారి గురించి మాట్లాడే అర్హత ఉందా నీకు అసలు? అసలు నువ్వు ప్రజాప్రతినిధి అని నువ్వు ఫీల్ అవుతున్నావా? అసలు ప్రజల మధ్యలో తిరిగే అర్హత ఉందా నీకు అసలు? నీ కనీసం సొంత ఇంట్లో కుటుంబ సభ్యులు కూడా ఓటేరు, అది గుర్తుపెట్టుకో. నువ్వు ఈ రోజుకి కూడా ఎక్కడ ఒక డిపాజిట్ సంపాదించుకోలేదు, నీ పార్టీ ఎగ్జిస్టెన్స్ కూడా లేదు ఇండియాలో కానీ, ఆంధ్రప్రదేశ్లో కానీ, తెలంగాణలో కానీ. నువ్వు వచ్చి ఈరోజు ఏదో ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడితే అది కేవలం యూట్యూబ్ ఛానళ్ళకి వ్యూస్ కోసం, అలాగే టీవీ ఛానల్స్కి టీఆర్పీ రేటింగ్స్ కోసం, లేకపోతే కామెడీ షోలకు పనికొస్తాయి తప్ప ప్రజలు నీ మాటలు విశ్వసించే ప్రసక్తి లేదు. ప్రజలు నీ మాటల్లో నమ్మే ప్రసక్తి కాదు. అన్ని అవహేళనలు చేస్తున్నారు, గుర్తుపెట్టుకో. నీ వెనక రాజకీయ జోకర్ అనే ట్యాగ్ ఉంది. నీకు ఏ పాల్ కాదు, నీ పేరు మెంటల్ పాల్ అని పెట్టుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి మెప్పు కోసం దేశ విదేశాల్లో ప్రచారాలు చేసుకుంటూ ఆడొచ్చిన డబ్బులతోటి ఈడు ఇండియాకు వచ్చి ఒక పది మంది బాడీ గార్డులు పెట్టుకొని ఎప్పుడో పనికి మాలిన ఒక ప్రెస్ మీట్లు పెట్టేది. ఈ పనికి మాలిన ప్రెస్ మీట్లలో ప్రజాప్రతినిధులకి ఇవ్వాల్సిన కనీస గౌరవం మీకన్నా పనికి మాలిన మాటలు మాట్లాడే నువ్వు ఈరోజు నారా లోకేష్ గారి గురించి, నారా chandrababu naidu గురించి మాట్లాడేంత మగోడైపోయినావా? అసలు నీకు ఏముందని మాట్లాడుతున్నావు? అసలు నువ్వు ఏం ఉద్ధరించావని మాట్లాడుతున్నావు? ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల కోసం ఏ రోజున ఏమైనా చేసినావా నువ్వు? మాట్లాడితే ఏదో ట్రంప్ తెలుసు, వాళ్ళ నాయన తెలుసు, ఒబామా తెలుసు, బైడెన్ తెలుసు, వాళ్ళ ముత్తాత తెలుసు అని చెప్పి కథలు చెప్పడం, ఇండియాకు వచ్చి జనాల్ని మోసం చేయడం, క్రిస్టియన్స్ని కన్వర్ట్ చేయడం, ఇటు అమెరికాకు వచ్చి మళ్ళీ ఇండియాలో ఏదో ఉద్ధరించేసా అని చెప్పి ఇక్కడ ఫండ్స్ కలెక్ట్ చేసి ఇండియాకి మీద అంత జలసాలు చేయడం, ఇది నువ్వు చేసే పని. ఎంతమంది తెలియదు అనుకుంటారో నువ్వు చేసే బ్రోకర్ పని? నీ బ్రోకర్ పనులన్నీ ప్రజలకు తెలుసు. నువ్వు ఎంత దుర్మార్గుడివో తెలుసు, నువ్వు ఎంత ఫన్నీ ఫెలోనో తెలుసు, నువ్వు ఎంత జోకర్వో కూడా ప్రజలకు తెలుసు. నీ మాటలు నమ్మే ప్రసక్తి ఎవడు లేదు. నీలాంటి జోకర్గాలని ఎంకరేజ్ చేసే అవసరం కూడా లేదు. ఈరోజు ఆంధ్రప్రదేశ్ పోలీస్ డిపార్ట్మెంట్కి, అలాగే హోమ్ మినిస్టర్ అనిత గారికి, అలాగే మా కూటమి నాయకులందరికీ చెప్పేది ఏంటంటే, ఇలాంటి మతతత్వ పార్టీలని ఎంకరేజ్ చేసే వాళ్ళని, ఈ మతోన్మాద శక్తుల్ని, ఈ జగన్మోహన్ రెడ్డి మా మెప్పు కోసం పనిచేసి ఈ మతతత్వ పార్టీలందరినీ కూడా క్లోజ్ చేయాల్సిన అవసరం ఉంది. ఈ జగన్మోహన్ రెడ్డి మెప్పు కోసం ఈరోజు ప్రజా ప్రజాప్రతినిధులకి ఇవ్వాల్సిన గౌరవం ఇవ్వకుండా మాట్లాడుతున్న ఇలాంటి జోకర్ గాలని బొక్కలో వేసి తనాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా వీళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలని చెప్పి కోరుతున్నా. అలాగే ఈరోజు ఈ వైసీపీ నాయకులు ఎవరైతే ఉన్నారో ఈ జోకర్ మాట్లాడిన మాటలు కూడా తీసుకొచ్చి ఈరోజు సాక్షి ఛానల్ అవ్వచ్చు, వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియాలో ట్రోల్ చేస్తున్నారు, వాళ్ళ గురించి మాట్లాడుతున్నారు. అంటే వీళ్ళు కుక్కని తీసుకొచ్చి సింహాసనం మీద కూర్చోపెట్టే రకం. ఆ రోజు జగన్మోహన్ రెడ్డిని సీఎం చేశారు. ఈరోజు లాస్ట్ కేఏ పాల్ చేసిన కామెంట్స్ కూడా తీసుకొచ్చి ఆయన ఏదో పెద్ద పెద్ద కామెంట్లు చేశాడంట, ఆయన అసలు చాలా ధైర్యం ఉందంట, చాలా ధైర్యశాలి అంట, అసలు కేఏ పాల్కి ఎవరు ఇంకా తక్కువ అంట. ఇట్లాంటి కామెంట్లు పెట్టి, ఇలాంటి థంబ్నైల్స్ పెట్టి ఇలా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. సిగ్గుండాలి కొంచెం ప్రచారం చేసే ముందు. కుక్క మాట్లాడింది ప్రచారం చేస్తారు, లాస్ట్కి మీరు గాడిదగా కాలు కూడా పట్టుకునే రకం. అది మీ వైఎస్ఆర్సీపీ నాయకుల పరిస్థితి. మీ మెంటల్ కండిషన్ కరెక్ట్గా లేదు. జగన్మోహన్ రెడ్డి ఈరోజు అస్తిత్వం కోసం లాస్ట్ కేఏ పాల్ కాళ్ళు పట్టుకుని కేఏ పాల్ దగ్గర కూడా కామెంట్లు చేసే స్థాయికి దిగజారు రాజకీయాలు చేస్తున్నారంటే మీరు ఎంత దిగజారిపోయినారో, ఎంత దారుణమైన పరిస్థితులు ఉన్నారో. అసలు మీకు అసలు వైఎస్ఆర్సీపీ నాయకులు కనీస కామన్ సెన్స్ ఉందో లేదో కూడా అర్థం కాలేదు. ఖచ్చితంగా ఈ కేఏ పాల్ క్షమాపణ చెప్పకుండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అడుగు పెడితే కాళ్ళు ఎరగొడతారు, ప్రజలు తిరుగుబాటు చేస్తారు, ప్రజలు ఏం దొరికితే అదంతా కొడతారు. అది గుర్తుపెట్టుకో కేఏ పాల్. నువ్వు ఆంధ్రప్రదేశ్లోకి వచ్చి అడుగు పెట్టాలి, మళ్ళీ ప్రజల మధ్యలో తిరగాలనుకుంటే ఫస్ట్ మా నాయకులకి క్షమాపణ చెప్పు, నువ్వు చేసిన కామెంట్స్ విత్డ్రా చేసుకో. లేకపోతే మాత్రం రాబోయే రోజుల్లో తగిన గుణపాఠం ఉంటుంది. ఖచ్చితంగా పర్యవసానం అయితే దీనికి రెండింతలు ఉంటుంది, అది రాసి పెట్టుకో. Thank you.